జాన్ వెస్లీ గారు కమ్యూనిస్టు వామపక్ష ఉద్యమాల్లో అపారమైన అనుభవం ఉన్న పెద్దలు వేదిక మీద ఉన్నారు. రాఘవులు గారు, అజీజ్ పాషా గారు, కోట రంగారావు గారు, ఉపేందర్ రెడ్డి గారు, చలపతిరావు గారు, మురహరి గారు, రమేష్ రాజా గారు. మిత్రులారా, ఈ సంవత్సర కాలంలో ముగ్గురు అగ్ర నాయకులను జాతీయ స్థాయిలో జాతీయ ప్రధాన కార్యదర్శులుగా పనిచేసిన కమ్యూనిస్టు పార్టీ యోధులు సీతారాం ఏచూరి గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు, కేరళ ముఖ్యమంత్రిగా పనిచేసిన అచ్యుతానందన్ గారు చనిపోవడం చాలా బాధాకరం. ఈరోజు మతోన్మాదం ముంచుకొస్తున్న తరుణంలో విభజించు పాలించు అనే విధంగా పరిపాలిస్తున్న RSS అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి ఈ దేశంలో ఒకే రాజ్యం, ఒకే రాజ్యాంగం, ఒకే ఎన్నిక అనే విధంగా ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి మూడవసారి అధికారంలోకి వచ్చింది. మూడవసారి అధికారంలోకి రావడానికి తను ఎంచుకున్న ఏకైక ఎజెండా ఈ భారతదేశాన్ని అధ్యక్ష ఎన్నికలు నిర్వహించే విధంగా ముందుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఎన్నికల కంటే ముందే లక్నోలో 40 మంది న్యాయవాదులతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రాజ్యాంగాన్ని రేపు ఎన్నికల తర్వాత ఫుల్ మెజార్టీ వస్తుంది, మారుద్దాము, దానికి మీ సలహాలు ఇవ్వండి అని ఒక సమావేశం జరిగిందట. ప్రొఫెసర్ హరగోపాల్ గారు చాలాసార్లు చెప్పారు సమావేశాల్లో. అంటే ఈ ఎన్నికల్లో అడ్డదారుల్లో పెద్దలు చెప్పారు రంగారావు గారు, 79 ఎంపీ సీట్లను, అంటే ఈసీఐని, ఎన్ఐఏని, సిబిఐని, అన్ని రంగాల అన్ని సంస్థలను తన గుప్పిట్లో పెట్టుకుంది. వారికి ప్రధాన శత్రువు కమ్యూనిస్టులే, తర్వాత ముస్లిమ్స్. అయితే కమ్యూనిస్టులు 1952 నుంచి పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ప్రజల్లో ఎక్కడో ఒక ప్రాంతంలో చైతన్యాన్ని తీసుకొస్తారు. గతంలో కూడా కేరళ, త్రిపుర, బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు. వారిని మొత్తం మీద ఎక్కడ లేకుండా చేసి ఈ దేశాన్ని హిందుత్వ దేశంగా మార్చాలంటే వారిని రోజు రోజుకు ప్రజల్లో ఉండకుండా వారి భావ హక్కును ముందుకు రాకుండా చేయడానికి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఈరోజు భారతదేశంలో మతోన్మాదాన్ని తీసుకొచ్చే విధంగా కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. ఇలాంటి తరుణంలో ఓ మహామేధావి, భారతదేశంలోనే పార్లమెంటునే గడగడలాడించే ఒక మిత్రులారా, బెస్ట్ పార్లమెంటరియన్, మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కూడా ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చిన మహామేధావి మన సీతారాం ఏచూరి గారు లేకపోవడం చాలా బాధాకరం. పాషా గారు చెప్పారు, పార్లమెంట్లో కమ్యూనిస్టు పార్టీల శక్తి తక్కువ ఉన్నా నాడు 60 మంది నుంచి నేడు 9 మంది వరకు ఉన్న వారిని తట్టుకోవడం ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీని తెలంగాణ సాయుధ పోరాటంలో ఎలాంటి పాత్ర లేకపోయినా, భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఎలాంటి పాత్ర లేకపోయినా, RSS లాంటి సంస్థ 1925లో ఆవిర్భవించిన 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటున్న తరుణంలో భారతదేశంలో 4 సార్లు ప్రభుత్వాన్ని అడ్డదారులు ఏర్పాటు చేసింది. వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు ఏ రోజు ప్రభుత్వాల కోసం ఆలాట పడలే. కాబట్టి సీతారాం ఏచూరి గారి ఆశయాలను సాధిస్తాం. వారికి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున విప్లవ జోహార్లు తెలియజేస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సీతారాం ఏచూరి గారికి జోహార్.
జానకిరామ్.